Hi friends, welcome to my channel. నేను మీ శ్వేత. ఫ్రెండ్స్, నేను ఈరోజు చూపించబోయే video very important. Blouse front part ఎలా కుట్టాలి, పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది అనేది చాలా డౌట్లు ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను లెంత్ వచ్చేసి 2 తీసుకుంటున్నాను. ఇది మీడియం సైజ్ వాళ్ళకి, కొంచెం సన్నగా ఉంటే మాత్రం 2 తీసుకుంటే సరిపోతుంది. ఇది మిడిల్ పాయింట్ అనమాట. ఇది కూడా నేను 2.5 తీసుకుంటున్నా. మీడియం సైజ్ కాబట్టి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ హెవీ చెస్ట్ అనుకుంటే 3 కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ లెంత్ అనేది మినిమం 2.5 ఉంటుంది, లేదు ఇంకా 3 కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఆ డాట్కి ఆ డాట్కి మధ్యలో ఇప్పుడు 2 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, రెండింటికి మధ్యలో 1.5 గ్యాప్ ఉండాలి. ఒకవేళ గ్యాప్ తక్కువగా ఉంది అని అంటే అప్పుడు నువ్వు 3 వరకు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు అంటే 2.5 సరిపోతుంది. ఇక్కడ గ్యాప్ వచ్చేసి 3 ఉండాలి. ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టో కాజపట్టో ఏదో ఒకటి, దాంట్లో 3 ఉండాలి. ఇది వచ్చేసి 2.5. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక డాట్, మెయిన్ డాట్ చంక కింది కదా. అదేంటంటే కిందికా పైకా అనేది కూడా చాలామందికి డౌట్ అనమాట. హెవీ చెస్ట్ ఉన్నప్పుడు మనం డాట్ కొంచెం చిన్నగా వేసుకోవాలి. ఇక్కడ చూపించేది ఏంటంటే నేను ఆల్రెడీ అది కొంచెం శారీ క్లాత్ కదా, ఉగ్గుగా వస్తుంది అని చెప్పి ముందే కుట్టేసుకొని కుట్టాను. అలాంటప్పుడు sari cloth lining cloth separate అవ్వకుండా స్టిఫ్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ప్లేట్స్ కుడుతున్నాను, అంటే ఫస్ట్ మిడిల్ది కుడుతున్నాను. నేను ఏం చేశానంటే ఫస్ట్ కుట్టి మళ్ళీ వెనక్కి మళ్ళీ కుట్టాను అనమాట. అప్పుడు నీకు అసలు ఆ ప్లేట్స్ అనేది ఎప్పటికీ విడిపోవు. చాలామంది కుట్టి దగ్గరికి కట్ చేస్తుంటారు, అయిపోతూ ఉంటాయి. ఇది మిడిల్ పాయింట్ చెప్పాను కదా, మిడిల్ కూడా సేమ్ అంతే. సేమ్ ఇలా కుట్టాక నేను వెనక్కి అనేసి ఇక్కడ చూడండి, మనం సైడ్కి స్టిచ్చింగ్ జాయింట్ చేస్తాం కదా, అటు సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి మనం ఎప్పుడైనా సరే. ఉక్స్ పట్టి కాజా సైడు ఎప్పుడు ఫోల్డింగ్ చేయొద్దు. ఈ చిన్న ఫోల్డింగ్ వేసుకోవడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది పైకి ఉండి మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నాం కదా, కరెక్ట్గా మనకి నీట్గా కనిపిస్తుంది, కరెక్ట్గా కూడా కూర్చుంటుంది. అది ఫోల్డింగ్ చేసుకోకుండా మనం కుట్టడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఈ డాట్ అనేది సైజుని బట్టి వస్తుంది. అంటే పెద్ద సైజు ఉన్న వాళ్ళకి కొంచెం చిన్నగా వస్తుంది, చిన్న సైజు వాళ్ళకి పెద్దగా వస్తుంది. అది మనం చూసి కుట్టుకోవాలి. ఎందుకంటే కొందరు షార్ప్గా రావాలి మాకు షేప్ అంటారు కదా, అప్పుడు మనం దగ్గరగా అంటే పెద్దగా తీసుకోవాలి. కొందరు ఏజ్ ఉన్న వాళ్ళు ఇష్టపడరు షార్ప్ రావద్దు అని. వాళ్ళు ఏం చేస్తారంటే మనం చిన్నగా కుట్టాలన్నమాట. వాళ్ళకి మనం ఏదైనా చూసుకొని కుట్టుకుంటే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బిగినర్స్ మాత్రం కంపల్సరీ డ్రాయింగ్ వేసుకొని కుట్టుకుంటేనే షేప్ వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్రాస్ పట్టి కుట్టే విధానం చూద్దాము. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా కుడతారు. నేను కుట్టే విధానం ఏంటంటే మనకి వెనక సైడ్ కూడా స్టిచ్చింగ్ అనేది కనపడదు, మొత్తం క్లోజ్ అయిపోతుంది. చాలామంది అలానే ఇష్టపడతారు. వాళ్ళు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా మనం చేసేది పర్ఫెక్ట్ అయితే మన గిరాకీ ఎక్కడ వెళ్ళదండి, మన దగ్గరికే వస్తుంది. మనకు కొంచెం కష్టమవుతుండొచ్చు, కానీ కుట్టక తప్పదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అది మాత్రము ఎప్పుడైనా జాయింటింగ్ సైడ్ రావాలి. అంటే చంక కిందికి వచ్చేటట్టు ఆ ఫోల్డింగ్. ఉక్సు పట్టి కాచపట్టి దిక్కు రావద్దనమాట. అదొక్కటి మనం చూసుకొని కుట్టేసుకోవాలి. అప్పుడు మనకు షేపు అనేది కరెక్ట్గా ఇంతకుముందు ఎలా ఉందో అలానే కనిపిస్తుంది. చాలామంది ఎటు పడితే అటు ఫోల్డింగ్ చేస్తారు, అలా చేయొద్దు. ఇప్పుడు మొత్తం దీన్ని నేను చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని మొత్తం లోపల అనేసుకొని, ఇప్పుడు లైనింగ్ పార్ట్ ఉంది కదా, ఆ లైనింగ్ పార్ట్ పైన ఆల్రెడీ స్టిచ్చింగ్ కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ స్టిచ్చింగ్ వేసాం కదా, అది కనిపిస్తుంది. దానిపైనే కుట్టేస్తాను అనమాట నేను. అంటే ఇంకెక్కడ ఎక్కువ తక్కువ రాదు. ఇలా కుట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అందులో నుంచి మొత్తం క్లాత్ తీయాలి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే మనకి ఫినిషింగ్ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఎవరు పేరు పెట్టారు, ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. మనకిప్పుడు ఉక్స్ పట్టి కాచపట్టి, మన రైట్ సైడ్ ఉంటేనేమో ఉక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ ఉంటే కాచపట్టి. దాన్ని బట్టి మనం చాలామంది ఉక్స్ పట్టి కాచపట్టి ప్రతిసారి ఉల్టా కుడతా ఉంటాము. అది ఒక్కోసారి జరుగుతుంది. నేను ఉక్స్ పట్టికి ఇలా తయారు చేసుకున్నాను. రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టికి ఉక్స్ పట్టికి అయితే నేను ఏం లైనింగ్ అటాచ్ చేసుకోలేదు, ఓన్లీ లైనింగ్ మాత్రమే. చూడండి, ఓన్లీ పాదం గ్యాప్. దీనికి మరి హాఫ్ ఇంచు కుట్టు కుట్టొద్దు, ఓన్లీ పాదం గ్యాప్ కుట్టాలి. చాలామందికి ఎందుకో తెలియదు కానీ అక్కడ మధ్యలో క్రాస్గా వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది మాత్రం ఎవరు చెప్పరు. ఇక్కడ చూసావా, నేను కింద క్రాస్ పట్టి దగ్గర కొంచెం క్లాత్ స్ట్రైట్గా రావడానికి స్ట్రైట్గా కుట్టాను అనమాట. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేశాను. అప్పుడు మనకి స్ట్రైట్గా వస్తుంది. అది ఎలా ఉంటే అలా కుట్టామనుకో క్రాస్గా తిరిగినట్టు వస్తుంది అనమాట. మనకి కావాల్సింది స్ట్రైట్ కాబట్టి కొంచెం క్లాత్ పోయినా పర్లేదు, ఎందుకంటే మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు జస్ట్ ఫోల్డింగ్, ఒక ఫోల్డింగ్ తర్వాత లోపలికి, దీన్ని మనం ఉక్స్ పట్టి అంటాం. వెనక్కి ముందుకి కంపల్సరీ అనుకోవాలి స్టార్టింగ్ పాయింట్ దగ్గర. దానివల్ల కూడా మనకి చెడ్డ పేరు అనేది వస్తుంది. ఎందుకంటే చాలామంది వెనక్కి ముందుకు నాకు రాదక్క అంటారు. కానీ ఇది జాక్ మిషన్ కాబట్టి ఒక బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే అదే వెనక్కి ముందుకు అవుతుంది. చిన్న మిషన్స్కి కొంచెం కష్టం, కాకపోతే నేర్చుకోవాల్సిందే, తప్పదు. మనం కరెక్ట్గా కుట్టాలి మనము అనుకుంటే ఇవన్నీ నేర్చుకోవాల్సిందే. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఉక్స్ పట్టి కుట్టాక కొంచెం షేప్ అనేది తగ్గిపోతుంది. ఆ షేప్ కోసం ఏంటంటే డైరెక్ట్ నేను సీజర్ పెట్టి ఎప్పుడు కట్ చేయనండి. ఒక కుట్టు వేసుకున్న తర్వాతనే ఆ కుట్టును బట్టి మళ్ళీ నేను షేప్ తీస్తాను. ఎవరైనా అలానే చేయాలి. ఒకవేళ మనం కుట్టేసుకోకుండా అయిపోయింది కట్ చేసాము అనుకుంటే మాత్రం షేప్ అనేది కరెక్ట్ రాదు.
చూడండి, ఇలా ఫస్ట్ కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక మనకి ఎంతవరకు అనేది అప్పుడు కట్ చేసుకోవాలి. ఇది ఉక్స్ పట్టి అండి. నేను ఆల్రెడీ ఉక్స్ పట్టి చూసారు కదా, లైనింగ్కి మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నాను. పైనుంచే పెడుతున్నాను. కుట్టేటప్పుడు మాత్రం క్రాస్ పట్టి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇది కూడా మనము నేర్చుకోవాలి. క్రాస్ పట్టి నుంచి పైకి స్టార్ట్ చేస్తున్నాం, అంటే గల్ల వరకు వస్తుంది. అది కూడా సీదాలే పెట్టి కుడుతున్నాను. సీదా పెట్టి కుట్టిన తర్వాత నేను 2 ఫోల్డింగ్ చేశాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఫోల్డింగ్, ఈ ఫోల్డింగ్ అనమాట. డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి పైకి వచ్చేటట్టు. ఇలా చేసుకొని కరెక్ట్ ఆ పాయింట్ గీసుకొని మనం అక్కడ కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టేసాం కదా, ఎక్స్ట్రా క్లాత్ తీస్తున్నా. మనం సీదా తీయాలి, అంటే ఇట్లా జస్ట్ అది లోపలికి అనేస్తే మనకు ఒక షేప్ వస్తుంది. సీజర్ పెట్టి మాత్రం చేయకండి, ఒక్కోసారి కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంది కదా, జస్ట్ అది ఆటోమేటిక్గా వెనకాలకు వచ్చేస్తుంది. నేను ఇప్పుడు పైనుంచి కుట్టేసుకుంటాను. దీనివల్ల మనకి మంచి ఫినిషింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా నీట్గా కనిపిస్తుంది, కస్టమర్స్ కూడా నచ్చుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను వెనకాల బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, ఆ క్లాత్ ఎక్కువగా ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి, అంటే మనం పైనుంచి కుడుతున్నాం కాబట్టి ఆ కుట్టు దానిపైన పడాలి. పైన కుట్టేది మాత్రం చాలా ఎడ్జి కుట్టాలి. తర్వాత దాని పక్కన ఇంకొక కుట్టు కూడా వేయాలి. కొంచెం ఒక చిన్న గ్యాప్ అంతా, పాదం అంతా గ్యాప్తోని మనం ఎప్పుడైనా సరే కాజాకి ఒక 2 కుట్లు వేస్తాము, ఒకటి పక్కనే రెండోది. మనం ఉక్స్ పట్టికి అలా వేయమండి. ప్రతీది అబ్జర్వ్ చేయండి, ప్రతీది నీటు కుట్టుకోండి. మీ బ్లౌజ్ మీరు ట్రై చేశాక చాలా బాగా వస్తుంది. అప్పుడు నాకు చెప్పండి కమెంట్లో. ఇక్కడ చూడండి, మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత కుట్టినా ఒక్కోసారి కొంచెం చిన్నగా పెద్దగా ఉంటుంది కదా. ఏదైతే పెద్దగా ఉందో దానికి మార్కింగ్ వేసుకొని ఫస్ట్ మనం డ్రాయింగ్ వేసి తర్వాత దానిపైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసిన తర్వాతనే కట్ చేసుకోవాలి. అలా కుట్టేయకుండా కట్ చేసుకోవద్దండి, మనకు షేప్ అవుట్ అవుతుంది. ఇది ఇంపార్టెంట్. ఇలా కుట్టేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నెక్ రౌండ్గా ఉందా లేదా కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా రౌండ్గా వచ్చింది. ప్రతిదీ ముందే చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనకి ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. హ్యాండ్స్ వేయకముందే ఎక్కువ తక్కువ అంటే ఫ్రంట్ బ్యాక్ ఒక్కోసారి ఎక్కువ తక్కువ వస్తాయి, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఉంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 ఇంచ్ కంటే ఎక్కువ ఉంది ఫ్రంట్ది, కాబట్టి మనం ఏం చేయాలంటే మిడిల్ డాట్ వేసుకోవచ్చు. ఇప్పుడు 3 డాట్సే కదా, 4 కూడా డాట్స్ వేసుకోవచ్చు. 1 ఇంచ్ ఎక్కువ ఉంటే మాత్రమే డాట్ వేసుకోండి, అంత ఎక్కువ రాదు. ఒకవేళ చిన్న హాఫ్ ఇంచ్ అంత పావు ఇంచ్ అంత ఉంటే కట్ చేయొచ్చు, ఎందుకంటే మనం ఫస్టే డ్రాయింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసుకొని మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. చూడండి, నేను డాట్ వేసాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈక్వల్ అయింది. కొంచెమే ఇలా ఎలా ఉందో ఒక చిన్న డ్రాయింగ్ వేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ వేసేటప్పుడు చంక కింద లైన్స్ ఉంటాయి కదా జాయింట్వి, అవి కరెక్ట్గా వస్తాయి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. హ్యాండ్ కుట్టేటప్పుడు కూడా షోల్డర్ జాయింట్ ఉంది కదా, అది ప్రతిసారి బ్యాక్ సైడ్ ఉండాలి. దీనికి కూడా బ్లౌజ్ హ్యాండ్స్ వేసేటప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను చెప్తున్నానని మరోలా అనుకోకండి. ఫ్రంట్కు లోతు ఉంటుంది కాబట్టి ఆ హ్యాండ్స్కి ఫ్రంట్కు మాత్రమే పెట్టాలి. ఆ లోతు ఉన్నది మాత్రం బ్యాక్ సైడ్ పెడితే నువ్వు బ్లౌజ్ ఎంత నీట్ కుట్టినా పర్ఫెక్ట్ అనేది రాదు. ఫస్టే చూసుకోవాలి. హ్యాండ్ జాయింటింగ్ అప్పుడు కూడా ఫస్ట్ మిడిల్లో పెట్టాలి. మిడిల్లో పెట్టి back side back side, front front side కుట్టేస్తే మన హ్యాండ్ కొంచెం ఎక్కువ తక్కువ అయినా ప్రాబ్లం ఏముండదు. కాదు ఆల్మోస్ట్ కరెక్ట్ హ్యాండ్ చంక రౌండ్ ఎంత ఉందో హ్యాండ్ కూడా అంతే రావాలంటే ఎలా అనేది కూడా ఛానల్లో వీడియో ఉంది. మీకు అది కటింగ్ రాకపోతే నాకు ఒకసారి కమెంట్ చేయండి, నేను మళ్ళీ కటింగ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను. మీరు చూసి లైక్ చేసి కమెంట్స్ అడుగుతుంటేనే వీడియోలు చేయాలనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసే వీడియో మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు ఎలా తెలుస్తుంది? మీరు చూసి కమెంట్ చేస్తేనే మాకు ఐడియా అనేది ఉంటుంది. లైక్ వస్తే ఓహో దీనికి ఇన్ని లైక్స్ వచ్చాయి, అప్పుడు నాది వీడియో బాగుంది అనేది ఇలాంటి వీడియోస్ చాలా చేయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, బ్లౌజ్ చాలా హార్డ్ అనుకుంటారు. బ్లౌజ్ చాలా హార్డ్ ఏమి ఉండదండి. ఒక్కసారి మనం ఇంట్రెస్ట్ పెట్టి కరెక్ట్గా నేర్చుకుంటే 100% వస్తుంది. ఆల్మోస్ట్ నేను యూట్యూబ్ చూసి చాలా నేర్చుకున్నాను, మీరు కూడా నేర్చుకోవాలి. అలానే వీడియోస్ చేయడము. ఒకప్పుడు అంటే ఇంత టెక్నాలజీ లేదు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు చాలా ఉంది, ఒకరు కాకపోతే ఒక్కరు ఖచ్చితంగా చెప్తారు. ప్రతీది మనకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం 100% మనకి బ్లౌజ్ వస్తుంది, మిషన్ మొత్తం వచ్చేస్తుంది. నన్ను నమ్మండి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకోవాలి, ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ జాయింటింగ్ అనమాట. ఇప్పుడు లూజ్ చూసుకొని మనకు సైడ్ జాయింటింగ్ అంటాం కదా, అది ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను.
చూడండి, మనం ఆల్మోస్ట్ అన్నీ చెక్ చేసుకొని కుట్టాం కాబట్టి నేను ఒక చిన్న పిన్ పెట్టాను అక్కడ. అన్నీ కరెక్ట్గా చూసుకున్నాం కాబట్టి మనకు 100% కరెక్ట్గా వస్తుంది. ఏదో జస్ట్ 100 కాకపోయినా 95% ఖచ్చితంగా బాగుంటుంది. జస్ట్ ఏదన్నా ఉంటే లూజ్ అవుతుంది తప్ప బ్లౌజ్ పాడయ్య అనే విషయం మాత్రం ఉండదండి. మీరు నమ్మకంతోనే ఒకసారి బ్లౌజ్కి కట్ చేసి చూడండి. మీకు వీడియోస్ నచ్చితే మాత్రం ఇలాంటి వీడియోస్ చెయ్యండి అని ఒక చిన్న కమెంట్ పెడితే నేను కంపల్సరీ చేస్తాను.
ఫ్రెండ్స్, మీకోసమే కదా ఛానల్ ఉన్నది, మీరు అడిగినట్టు వీడియోలు చేయడమే మా బాధ్యత. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you watching for my videos. Friends, ఇంకొక విషయము, సైడ్ కుట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా 4 స్టిచెస్ వేయండి. ఎందుకంటే లూజు టైట్ ఉన్న కస్టమర్స్ అనేవాళ్ళు ఇప్పుకుంటారు. అలా వేయడం వల్ల మనకేంటంటే ఫినిషింగ్ మంచిగా అనిపిస్తుంది. 4 స్టిచెస్ ఉండడం వల్ల కొంచెం లూజ్ అయినా టైట్ అయినా ఇప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. 4 స్టిచెస్ వేసిన తర్వాతనే క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేయండి, ముందే కట్ చేయకండి. ఇది ఒక్కటి చెప్పాల్సింది. Okay friends, thank you, bye.